మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలంలోని కన్నాల గ్రామ పంచాయతీలో జాతీయ రహదారికి దూరంలో ఆనుకుని ప్రభుత్వ భూమిని కబ్జా చేసిన కబ్జాదారులు చుట్టూ సిమెంట్ ఫోల్స్ తో కంచెవేసి రూములు కూడా నిర్మించుకున్నారు అడ్డు అదుపు లేకుండా ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తున్నారు కొంతమంది అధికారుల అండదండలతో ఇంటి నంబర్లను తెచ్చుకుని కరెంటు మీటర్లను ఏర్పాటు చేసుకుంటున్నారు కొంతమంది కాంట్రాక్టర్లు ప్రభుత్వ భవనాలు నిర్మించే సమయంలో సామాన్లు భద్రపరచడానికి కూలీలు ఉండడానికి చిన్న గదులను నిర్మించి వాటిని కూడా కబ్జా చేస్తున్నారు వాటిని పూర్తి స్థాయిలో నిర్మించి ఇంటి నంబర్లు కరెంటు మీటర్లు సైతం ఏర్పాటు చేసుకుంటున్నారు సమాచారం తెలుసుకున్న అధికారులు పోలీస్ సిబ్బందితో జీసీబీలతో అక్రమ కట్టడాలను కూల్చివేయించారు ప్రభుత్వ భూమిని ఆక్రమించరాదని ఆక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని బెల్లంపల్లి రెవెన్యూ డివిజన్ అధికారి హరికృష్ణ హెచ్చరించారు పట్టణంలోని కన్నాల గ్రామ పంచాయతీలో అక్రమ ప్రభుత్వ భూమిని అక్రమంగా ఆక్రమించుకున్న విషయం తెలిసి తెలిసిన తర్వాత మేము మున్సిపల్ మున్సిపల్ స్టాఫ్ ఇలా మొత్తం ఎవరైతే అక్రమంగా కట్టుకున్నారో అక్కడ కూర్చోవడం జరిగింది చాలామంది ఇక్కడ ఏంటంటే చెప్తున్నారు ఏంటంటే మాకు కోర్టు ఆటలు ఉన్నాయని చెప్తున్నారు ఎలాంటి కోట ఆటలు కానీ ఏమీ లేవు పక్క ప్రభుత్వ భూమి ఎలాంటి అంటే కోట్ ఆటలు కానీ ఇంకా గ్రామ పంచాయతీ నుంచి ఇంటి నంబర్లు కూడా తీసుకోగలరా గ్రామ పంచాయతీ ఇంటి నెంబర్లు ఇవ్వడానికి వీలు లేదు దీంట్లో ఖచ్చితంగా ప్ర మొత్తం ప్రభుత్వ భూమి ఎట్టి పరిస్థితుల్లో వివాహదారు అంటే ఎవరైనా భూమిని కొనుక్కో కొనుక్కోదని సూచిస్తున్నాను అలాగే ముఖ్యంగా ఈ చుట్టుపక్కల ఎలాంటి ఇంటి నిర్మాణ పరిమితులు అనుమతులు లేవు అలాగే కానీ ఈ తాపీ మేస్త్రీలు కానీ ఎవరైనా ఈ అక్రమంగా రాత్రిపూట వచ్చి కట్టడం వాళ్ళకు సహకార చట్టలు చేస్తే తాపీ మిస్త్రీలు మీద బైండ్ ఓవర్ కేసులు కూడా క్రిమినల్ కేసులు నమోదు చేస్తాం అట్లానే ఎవరైనా ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళు ఎక్కువ తెలిసి తెలియదు కొనుక్కు కొనుక్కోతే